మొన్న పండగ అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుగు భజన డాన్స్ మిస్ రాగా ఏంటి కొత్తగా కేటాం ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చేవారం ఆఫీస్కి వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండకి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోకటి పెడుతున్నారో మా పరిస్థితి ఒరుగుటలో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేం గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ టీవీ అని ప్రైవేట్ ఛానల్స్ మీరు కష్టపడకపోయినా అంతే సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్ లో ల్యాండ్ ఫోన్ అన్నీ మాయమే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ ని నిలబెడతాం అబ్బో చానాలకి చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరారా ఏంట్రామారా మా నూరి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండో ఏపే అయితే ఇంకా పనులు తప్ప ఎప్పటి నుంచి కనపడరా కొత్త ఎప్పుడు వస్తాడమ్మో కానీ పాత అయితే పదకొండు గంటలకు వచ్చి టెన్ నుంచి ఒంటి గంటలు

నీకు కరెక్ట్ గా పదిహేను నిమిషాలు టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం నా ముందు ఉండాలి అందరూ వచ్చేసినట్టేనా వచ్చేసారు సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్ళు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది ఐఎమ్ అండర్ పెయిడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు రెవెన్యూ రికార్డ్స్ లో మార్పులు చేర్పులు రాళ్ల క్వారీ గులక గుట్ట ఇసుక రేవుల ఎన్ఓసీలు బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు ఆస్తి పన్ను వసూళ్లు అంతస్తు క్లియరెన్స్ ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు తల గోక్కోవడం ప్యాంటు సర్దుకోవడం కాదు రిమెంబర్ మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్ కి మనమే బాస్ మనమే సర్వెంట్ ఎనీ క్వశ్చన్స్ ఈ రెండు విషయాలు ప్రాప్టగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో పే లీవ్కి అప్లై చేసుకుని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి ఓకే దిర్ ఇస్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్ ఇతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉంది కౌల్ రైతు ఎకరాల ప్రభుత్వ బీడి భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు కానీ అపర్ఖ్యాస్తు అతనికి ఆ భూమి ఇవ్వలేమని చెప్పినా కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు సార్ ఇప్పుడు కూడా మీతో గోడు చెప్పుకుంటానని నా ప్రాణం దూడేస్తున్నాడు సార్ అయ్యో రైతు తన వేళ్ళు మట్టిలో పెడితే కానీ మన ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళావు అడంగల్ పదమూడో కాలంలో అతను పేరు రాసి తీసుకుంటా నేను సంతకో పెడతాను గవర్నమెంట్ కోర్టుకి వెళ్తుంది అది కోర్టులో తేలే లోపు నేను రిటైర్ కూడా అవుతాను ఈ లోపు రైతు వ్యవసాయం చేసుకుంటాడు అయ్యా ఒక భూమి కన్నా అనుకున్నానయ్యా వల్ల నా కళ నెరవేరింది మట్టిలో మాణిక్యాలు పండిస్తాను అయ్యా పండిస్తాన పండిస్తా చూస్తా ఉండి ఒక్కొక్క మనిషి అంత పని చేయించా మనం ఏళ్ల కొద్దీ చేయని పనిని కొన్ని వారాల్లో చేయించాడు ఆయన మొగలాయే సార్ లేదంటే రోజు ఆరు గంటలకు ఆఫీసు వేసే టయానికి యాభై ఆరు మంది వెయిట్ చేస్తూ ఉండేవారు ఇంకా అరగంట టైం ఉంది ఇద్దరు ముగ్గురికన్నా ఎక్కువ లేరు ఆయన ఏదో మాయ చేశాడు సార్ పెద్ద మాయ చేశాడు రా మనం ఎంతో మంది దగ్గర పనిచేశాం కాలం నీడలో వాళ్ళందరినీ మర్చిపోయాం కానీ ఇతరు నీళ్ళలో కాలాన్నే మర్చిపోయాం గుర్తుండిపోతారు

పెద్ద పడుతున్నాను ఇంత కష్టమైన పని అని తెలియక పెద్ద పోజు కొట్టి మిమ్మల్ని నమ్మి ఈ పని టేకప్ చేశారు తెక్కలాడు తినాలికి వెళ్తే మెట్లు ఎక్కను దిగను ఎక్కను దిగను సరిపోయింది మీరు అంతే ఎలడో రావడం ఎలడో రావడం తప్ప ఏం ఉపయోగం లేదు సర్ మాల్ మొత్తం ఏదో రూట్ లో ఎక్స్పోర్ట్ అయిపోయింది ఏమన్నా నాకు కొంచెం డౌట్ వస్తుంది సార్ అస్సలు కాల ఖచ్చితంగా మాల్ ఎక్స్పోర్ట్ అవ్వలేదు ఇది నేను చెప్పిన మాట కాదు మాల్ ఎవరైతే డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడో డాను వాడు చెప్పిన మాట మాల్ మీకు ట్రేస్ అవట్లేదు కదా అని మన దేశంలోనే లేదని చెప్పి కథలు చెప్పొద్దు అయితే సార్ ఇంకో నాలుగైదు టీములు పెట్టి తలవో దిక్కు పంపి కూమింగ్ ఆపరేషన్ చేస్తే త్వరగా ట్రేస్ చేయొచ్చు సార్ మీ చుట్టాల మనం తీసుకెళ్రా నువ్వెవరో కొంప కోంప ముంచేటిన్నావు అంటే హడావుడు లేకుండా వెతకాలి గవర్నమెంట్కి ఏమాత్రం ఒప్పందినా చాలా డేంజర్ ఇన్ని వందల కోట్ల ఎర్రచందనం ఒకేసారి దొరికితే దేశం ఉలిక్కి పడుద్ది కలపకి కాపలా కూడా పెరిగిద్ది ఒకే దీంట్లో ఏది జరిగినా నన్ను లేపేస్తారు సైలెంట్గానే వెతకండి కానీ కొంచెం స్పీడ్ పెంచండి మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ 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 మార్నింగ్దే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ మార్నింగ్దే ఇది మార్నింగ్దే ఇది కూడా మార్నింగ్ ఏంటి బన్ని పేరు మాలిని సార్ ఊరు తెమ్మ సముద్రం ఆస్తి వారసత్వ బదిలీ కోసం అప్లికేషన్ పెట్టుకుంది మనం దాన్ని రిజెక్ట్ చేశాం దానికి నిరసనగా ఆవిడ ఉత్తరాలు రాస్తూ ఉంటుంది బాగా బతికి చితికిన కుటుంబం అంటే సార్ ことが